Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి నేరేడు పండ్లతో రెండు రకాల స్పెషల్ రెసిపీస్ని రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ సీజన్లో నేరేడు పండ్లు చాలా విరివిగా దొరుకుతూ ఉంటాయి కదా. ఇలాంటప్పుడు ఈ విధంగా పిల్లలకైనా అలాగే పెద్దవాళ్ళకైనా రెడీ చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే మీకు కానీ వెరైటీస్ రెడీ చేసి పెట్టామన్న తృప్తి ఉంటుంది. ఈ నేరేడు పండ్లలో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, అలాగే ఫాస్ఫరస్, పోలిక్ యాసిడ్లు అధిక మోతాదులో ఉంటాయి. అలాగే ఫైబర్ కంటెంట్ కానీ ఎక్కువ ఉంటుంది. అండ్ అలాగే వైటమిన్ సి కానీ అధిక మోతాదులో ఉంటుంది. ఇది వచ్చేసి మధుమేహ వ్యాధిగ్రస్తులకి ఒక చక్కటి ఔషధం అనే చెప్పాలి. నేరేడు పండ్లను తిన్న మధుమేహం అదుపులో ఉంటుంది. అలాగే దాంట్లో ఉండే సీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎండబెట్టి పొడి చేసుకొని వాళ్ళు డైలీ డైట్లో కనుక ఇంక్లూడ్ చేసుకున్నారంటే డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఇది రక్తంలో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ని పెంచుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కానీ చక్కటి ఎంపిక అనే చెప్పాలి. అంతేకాకుండా ఇవి వచ్చేసి లో క్యాలరీస్ ఉండడం వల్ల ఎవరైనా సరే హ్యాపీగా తీసేసుకోవచ్చు. అంతేకాకుండా ఇది గుండె ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది. అలాగే స్కిన్కి కానీ చాలా మంచిదనమాట. నేరేడు పండ్లు ఈ సీజన్లో తీసుకోవడం వల్ల మన స్కిన్ అనేది ఎల్లప్పుడూ గ్లోయీగా ఉంటుంది. కాబట్టి మీకు దొరికినప్పుడల్లా ఈ నేరేడు పండ్లని డైట్లో ఏదో ఒక విధంగా ఇంక్లూడ్ చేసుకోండి. మీరు అట్లాగే నేరేడు పండ్లు తీసుకుంటే ఇంకా మంచిది. లేదంటే రోజు అలా తినలేకపోతున్నాము అనుకునే వాళ్ళు ఈ విధంగా రెడీ చేసేసి తీసుకోవచ్చు. కాబట్టి ఏదో ఒక విధంగా అయితే మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. నేను వచ్చేసి ఈ నేరేడు పండ్లతో రెండు రకాల రెసిపీస్ని పరిచయం చేయబోతున్నాను. ఒకటి వచ్చేసి నేరేడు పండ్లతో ఐస్ క్రీమ్, అలాగే నేరేడు పండ్లతో జ్యూస్. మీరు ఇంకా కావాలైతే నేరేడు పండ్లతో లస్సీల రూపంలో తీసుకోవచ్చు, లేదంటే సాలడ్ రూపంలో తీసుకోవచ్చు, లేదంటే అట్లాగే తిన్నా కానీ చాలా అంటే చాలా మంచిది. ఇక లేట్ చేయకుండా ఈ నేరేడు పండ్లతో రెండు రకాల రెసిపీస్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి డయాబెటిక్ పేషెంట్స్ స్పెషల్గా నేను ఇక్కడ వచ్చేసి నేరేడు పండ్లతో జ్యూస్ని రెడీ చేసి చూపించబోతున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ నేరేడు పండ్లు తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని అలాగే గింజలు తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని ఒక కప్పు వరకు బ్లెండర్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక కొన్ని ఐస్ క్యూబ్స్ని వేసుకోండి. మీకు ఐస్ క్యూబ్స్ ఇష్టం లేదు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు వాటర్నైనా యూస్ చేయొచ్చు. అండ్ అలాగే ఇందులోకి కొద్దిగా అంటే గుప్పెడు అంటాం కదా అంత పుదీనా ఆకులు, అలాగే కొద్దిగా బ్లాక్ సాల్ట్. ఇది వచ్చేసి మీ ఇష్టం అనమాట. మీకు ఒకవేళ ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టం ఉండే పని అయితే మీరు ఇంకాస్త ఎక్కువగా అయినా యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ ఒక పావు స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ వరకు చాట్ మసాలాని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం ఒక 2 స్పూన్ల వరకు తేనె, అలాగే కొద్దిగా వాటర్ని కానీ యాడ్ చేసేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఇదే డయాబెటిక్ పేషెంట్స్కి స్పెషల్గా రెడీ చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ హనీ యాడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ నార్మల్ వాళ్ళు తాగాలి అనుకుంటే మీరు ఆ ప్లేస్లో షుగర్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఒక 2 స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేరేడు పండ్ల జ్యూస్ వచ్చేసి నార్మల్ ఫ్రూట్ జ్యూసెస్ లాగా పలసగా చేసుకోమన్నమాట, కాస్త చిక్కగానే చేసుకుంటాము. మీకు ఒకవేళ చిక్కగా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు వాటరు కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇది వచ్చేసి కాస్త తిక్కుగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది.
మన నేరేడు పండ్ల జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవడానికి సర్వింగ్ గ్లాస్ని తీసుకొని కొద్దిగా నిమ్మకాయని ఈ విధంగా అప్లై చేసేసి తీసుకోండి. ఇప్పుడు దీన్ని సాల్ట్లో ఈ విధంగా డిప్ చేసేసి తీసుకున్నారంటే మన గ్లాస్ అనేది చాలా డెకరేటివ్గా అలాగే చూడ్డానికి అందంగా ఉంటుంది. నేను ఇక్కడ రెండు గ్లాసెస్ని తీసుకొని ఈ విధంగా అప్లై చేసేసి రెడీగా పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా రెడీ చేసుకున్న ఈ సర్వింగ్ గ్లాసెస్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నేరేడు పండ్ల జ్యూస్ని వంపేసి తీసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, చూడగానే నోరూరే ఎంతో టేస్టీగా ఉండే నేరేడు పండ్ల జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలైతే ఇందులో కొద్దిగా నిమ్మకాయని పిండేసుకొని కొద్దిగా స్పూన్తో మిక్స్ చేసేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మకాయ యాడ్ చేసుకోవడం వల్ల నేరేడు పండ్ల కలర్ అనేది చాలా సేపటి వరకైనా చేంజ్ అవ్వదు. అంతే ఫ్రెండ్స్, డయాబెటిక్ పేషెంట్స్ స్పెషల్గా మన నేరేడు పండ్ల జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మీ ఇంట్లోనూ ఎవరైనా డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే ఇవ్వచ్చు, లేదంటే ఎవరైనా సరే దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఆరోగ్యానికి కానీ చాలా అంటే చాలా మంచిది. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కిడ్స్ స్పెషల్ నేరేడు పండ్ల ఐస్ క్రీమ్. చాలామంది పిల్లలు నేరేడు పండ్లు తినమని మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటి పిల్లలకి ఈ విధంగా ఐస్ క్రీమ్ రూపంలో రెడీ చేసి ఇవ్వండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఈ ఐస్ క్రీమ్ని రెడీ చేసుకోవడానికి ఒక బ్లెండర్ని తీసుకొని ఆల్రెడీ చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న నేరేడు పండ్లు ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం ఒక పావు కప్పు వరకు పంచదార, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆల్రెడీ వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, అండ్ అలాగే ఇందులోకి ఒక గ్లాసు వరకు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోండి. ఇవి వచ్చేసి కాస్త చిక్కటి పాలే తీసుకోవాలి, అప్పుడే మన ఐస్ క్రీమ్ అనేది క్రీమీ క్రీమీగా వస్తుంది, అలాగే చాలా టేస్టీగాను ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. బ్లెండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఎక్కువ తక్కువ పెంచుకుంటూ తగ్గించుకుంటూ అలాగే స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ నేరేడు పండ్ల మిక్చర్ని మౌల్డ్స్లోకి నింపేసి తీసుకుందాం. మీ దగ్గర ఒకవేళ మౌల్డ్స్ కనుక అవైలబుల్లో లేనట్లయితే మీ దగ్గర ఉండే ఏదైనా స్టీల్ గ్లాసెస్లో కానీ లేదంటే పేపర్ కప్స్లో కానీ ఈ ఐస్ క్రీమ్ని హ్యాపీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఐస్ క్రీమ్ మిక్చర్ని నింపేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన అల్యూమినియం ఫాయిల్తో ర్యాప్ చేసేసి తీసుకుందాం. అల్యూమినియం ఫాయిల్తో ర్యాప్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పార్ట్ ఏమైనా ఉంటే రిమూవ్ చేసేసి దీనిపైన ఈ విధంగా నైఫ్ సాయంతో హోల్స్ కింద రెడీ చేసేసి తీసుకోండి. ఈ హోల్స్ పైన ఇప్పుడు ఐస్ క్రీమ్ స్టిక్స్ని ప్లేస్ చేసేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకుంటున్నాను కదా, ఈ ప్లేస్లో మీరు కావాలంటే ఐస్ క్రీమ్ మౌల్డ్స్తో పాటు ఏ క్యాప్స్ అయితే వచ్చాయో వాటిని కానీ పెట్టేసి ఐస్ క్రీమ్ని రెడీ చేసేసుకోవచ్చు. మౌల్డ్స్ అన్నిట్లో కానీ ఈ విధంగా స్టిక్స్ పెట్టేసి రెడీగా పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు నాకు మిగిలిన మిక్చర్ని నేను ఇక్కడ పేపర్ కప్లో నింపేసి తీసుకున్నాను. దీనిపైన కానీ అల్యూమినియం ఫాయిల్తో ర్యాప్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు దీనిపై నుంచి నైఫ్ సాయంతో చిన్న హోల్ చేసేసి దీనిపైన కానీ పాప్సికల్ స్టిక్ పెట్టుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఫ్రీజర్లో పెట్టేసుకొని ఒక 7 to 8 hours పాటు కానీ లేదంటే ఓవర్ నైట్ పాటు కానీ వదిలేసామంటే మన ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. నేను వచ్చేసి ఈ ఐస్ క్రీమ్స్ని ఒక 8 అవర్స్ పాటు ఫ్రీజ్ చేసేసి తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, ఐస్ క్రీమ్ అనేది ఏమాత్రం చేతికి అంటట్లేదనమాట. చాలా చక్కగా ఫ్రీజ్ అయిపోయింది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న వీటిపై నుంచి అల్యూమినియం ఫాయిల్ని స్లోగా రిమూవ్ చేసేసి తీసుకోండి.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్ని ఒక 30 సెకండ్స్ పాటు వాటర్లో అటు ఇటు తిప్పేసి తీసుకున్నామంటే మన ఐస్ క్రీమ్ అనేది ఈజీగా ఊడొస్తాయి. మీరు ఒకేసారి కనుక లాగారంటే ఐస్ క్రీమ్స్ అనేవి సరిగా రావు, అలాగే విరిగిపోతాయి. ఒక 30 సెకండ్స్ పాటు ఈ విధంగా వాటర్లో పెట్టేసి తీసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ స్టిక్ని అటు ఇటు కదిపామంటే ఐస్ క్రీమ్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా ఊడొస్తాయి. చూసారు కదా మన ఐస్ క్రీమ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ నేరేడు పండ్లతో ఐస్ క్రీమ్ని రెడీ చేయడానికి మనము ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్ కానీ యూస్ చేయలేదు. అయినప్పటికీను ఎంత కలర్ఫుల్గా వచ్చాయో చూసారు కదా. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇచ్చారంటే వాళ్ళు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇది వచ్చేసి మధుమేహ వ్యాధిగ్రస్తులకి అస్సలు ఇవ్వద్దనమాట. ఎందుకంటే మనం ఇందులో షుగర్ యాడ్ చేసుకున్నాము, వాళ్ళకి ఆల్రెడీ బాడీలో షుగర్ ఉంటుంది కాబట్టి వాళ్ళని అవాయిడ్ చేసేసి మిగిలిన ఎవరైనా సరే హ్యాపీగా తీసుకోవచ్చు. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే మనలో చాలామంది నేరేడు పండ్లని అట్లాగే తినడానికి ఇష్టపడరు. కాబట్టి ఈ విధంగా రెడీ చేసి ఇచ్చామంటే ఇందులో నేరేడు పండు యాడ్ చేసాము అన్న విషయం కానీ మనం చెప్పే వరకు వాళ్ళకి అస్సలు తెలియదు అనమాట. కాబట్టి ఏదో ఒక రూపంలో వాళ్ళకి రెడీ చేసి ఇచ్చారంటే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ నేరేడు పండ్ల ఐస్ క్రీమ్ అలాగే నేరేడు పండ్ల జ్యూస్ రెండూను మీకు చాలా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.